హలో అండి, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఈరోజైతే నేను స్కూల్కి వెళ్ళలేదు ఫ్రెండ్స్. మా బాబు కాలేజీ నుంచి వాళ్ళకి హోమ్ సిక్ హాలిడేస్ ఇచ్చారు కదా, వాడిని చూడడానికి చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చాను ఫ్రెండ్స్. ఇదిగో వచ్చేటువంటి దారిలో మొన్న నేను అది వర్షాకాలంలో వరదల బాధితులు అని పోయిన సంవత్సరం చాలా ఇబ్బందులు పడ్డాం కదా. మొన్న ఎమ్మెల్యే గారు వీడియో అని మీకు షేర్ చేశాను, చూసారో లేదో. వాళ్ళు చాలా పనులు చేపట్టి చాలా నీట్గా ఏదో పనులు చేసామంటే చేసామన్నట్టు కాకుండా చాలా చక్కగా చేపిస్తున్నారు ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది అక్కడ మొన్న మీటింగ్ మీకు వీడియో పెట్టాను, చూసారా లేదో? చూడకపోతే ఒకసారి చూడండి, ఓకేనా? ఇదిగో ఇలా అయితే కాలువని నీట్గా చేశారండి. అంటే కాలువలు నీట్గా ఉంటే ఏమైందంటే వచ్చేటువంటి వరద అలా సాఫీగా వెళ్ళిపోయింది, ఇళ్ళ మీదకి రాదనమాట. అబ్బో అంత ఇంత కాదండి, పోయిన సంవత్సరం మేము పడినటువంటి బాధలు. ఇది మీకు ఓకే. మీ ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఇలా మాట్లాడారు, 1,45,00,000 శాంక్షన్ అయినాయి అని ఆ వీడియో అంతా మీకు షేర్ చేశాను కదా. పనులు చేపిస్తున్నప్పుడు కూడా ఇదిగోండి ఇలా చేపిస్తున్నారని మనం మాట్లాడుకోవడం, చూపించడం వల్ల వాళ్ళకి ఎంకరేజ్మెంటింగ్గా ఉంటుంది, ఇంకా కొంచెం మంచిగా ఇంకా పనులు చేపించగలుగుతారు. ఎస్, అంతే కదండి. ఇప్పుడు రోజు అండి అసలు వర్షాకాలం వస్తుందంటే మేము మా బజార్ వాళ్ళం చాలా చాలా భయపడిపోయినాం ఫ్రెండ్స్. అసలు ఎంత భయపడ్డామంటే ఇంకా మాటల్లో చెప్పలేమన్నమాట. ఇదిగో ఇలా కాలువ సాఫీగా చేయించాక చాలా సంతోషంగా అనిపించింది. మొత్తం మీద నేను వచ్చేటువంటి దారిలో వీడియో షూట్ చేసుకుంటూ వచ్చాను. ఇంకా నేను వచ్చే వరకు చెల్లి వంట చేస్తుంది, ఇదిగోండి చూపిస్తున్నారు కదా. ఇంకా మీతో మాట్లాడుతూ ఉండొచ్చు అని చెప్పేసి ఈ విషయం, ఈరోజు స్కూల్కి వెళ్ళలేదుగా ఏం చేసాము అనేది మీకు చూపిద్దామని చెప్పేసి అదిగో వంట చేస్తుంటే చిన్న చిన్న క్లిప్పింగ్స్ తీశాను ఫ్రెండ్స్. మరి ఇంకా మీరైతే మీ దగ్గర వరదలు అట్లాంటివి ఏమైనా ఉంటే వర్షాకాలంలో మీరు మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఇంకా మీ వార్డ్ మెంబర్స్, మీకు అందుబాటులో ఉన్నటువంటి రాజకీయ నాయకులు వాళ్ళతో చెప్పి చేపించుకోండి. ఇప్పుడు మనము ఓటు వేయండి అని వాళ్ళు మన ఇంటికి వచ్చి అడుగుతూ ఉంటారు కదా, మనకు వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళకి చెప్పాలి ఫ్రెండ్స్ నిజంగా. ఇంకా నేను వచ్చేసరికి చెల్లి వంట చేస్తుంది కదా, వంట చేస్తూ ఉంటే ఆ వీడియో క్లిప్పింగ్స్ తీశాను. బాబు ఇంకా లెగలేదనమాట, కాలేజ్ కదా, మార్నింగ్ 4 o'clockకి లేపుతారంట. చక్కగా కాలేజ్ అయితే మాకు బాగా నచ్చిందండి. హన్మకొండలో ఎస్ఆర్ కాలేజీలో చదువుతున్నాడు బాబు. ఇంకా హోమ్ సిక్ హాలిడేస్ అని పంపించారు. అయితే ఏం నాని ఇంకా లేవలేదురా, నాకు కూడా జ్వరం వచ్చింది, నేను చూడడానికి కూడా వచ్చాను నాని అని అంటే, అవునా సర్లే పెద్ద మమ్మీ పొద్దున్నే లేపుతారు కాలేజీలో, నేను కాసేపు పడుకుంటా అంటే ఇంకా వాడిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఇదిగో చెల్లి వంట చేస్తుంటే ఇలా వీడియో షూట్ చేశాను. ఏం చేస్తా లేసాక అడిగాను అనమాట, ఏం చేస్తారు నాని మరి 4 o'clockకి లేచి ఏం చేస్తారా, చల్లనీళ్ళు స్నానం చేస్తారా, వాయిస్ అంత డిఫరెంట్గా ఉంది అని చెప్పేసి అడిగాను. అడిగితే వాడు ఏం చెప్పాడంటే, అలా కాదు పెద్ద మమ్మీ, ఏం చేస్తారంటే అది యోగా చేపిస్తారట, ఆటలు ఆడిపిస్తారట. బాగుంది కదా ఫ్రెండ్స్, అసలు ఎంత బాగుంది కదా. అలా వినడానికే నాకు చాలా నచ్చింది. ఎస్, మరి నువ్వు పార్టిసిపేట్ చేస్తావా నాని అని అంటే చేస్తాను అని చెప్పాడనమాట. నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఓకే అని చెప్పేసి వీడియో క్లిప్పింగ్స్ షూట్ చేశాను చక్కగా. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియో చూసిన తర్వాత మీరు మీ యొక్క అభిప్రాయాన్ని నేను మీతో ప్రతిదీ మీతోనే షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. మరి మీకు కూడా నాతో ఏమైనా మాట్లాడాలి అని అనిపించినటువంటి ప్రతి ఒక్కటి కూడా మీరు కామెంట్ సెషన్లో పెట్టేయచ్చు. చాలామంది అయితే వాళ్ళ హార్ట్ టచింగ్ కామెంట్స్ ఇస్తున్నారు, నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. జయా సిస్టర్, మీరైతే నాకు ఇచ్చినటువంటి కమెంట్ చాలా ఆనందంగా అనిపించింది. సిస్టర్ చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అందరికీ అర్థమయ్యే రీతిలో. మానిటైజేషన్ అయిందా అని అడిగారు. అయింది సిస్టర్. అది ఇంకొకటి, అమ్మ వాళ్ళు ఉంటారు చక్కగా. అమ్మ అయితే ఎస్, అసలు అమ్మ వాళ్ళు నా దగ్గర చూసి నేనే అమ్మ వాళ్ళ దగ్గర చాలా చాలా నేర్చుకుంటూ ఉంటాను. వాళ్ళ దగ్గర వాళ్ళు నా దగ్గర నేర్చుకోవాల్సింది ఏమి లేదు. కానీ ఇప్పుడు ఒక కూతురు ఏదైనా మాట్లాడుతూ ఉంటే తల్లి ఇంట్రెస్టింగ్గా చూస్తూ ఉంటారు కదా, అలాగా వింటూ ఉండవచ్చు. కానీ నా దగ్గర వాళ్ళు నేర్చుకునేది ఏమి లేదు. కానీ అయినా కూడా ఓపిక చేసుకొని వాళ్ళు ఈ వయసులో మనకి నిజంగా చాలా కష్టం అంటే, అంత ఈజీ కాదు యూట్యూబ్ అంటే. ఇప్పుడు మనకు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో, ఎవరైతే మనల్ని మన వీడియోస్కి వాళ్ళు కమెంట్ చేస్తున్నారో ఖచ్చితంగా వాళ్ళకు కూడా మనం వెళ్ళి సపోర్ట్ చేయాల్సింది ఉంటుందండి. అంత ఈజీ కాదు. చేదోడు వాదోడుగా ఉంటేనే ఏదైనా సాధించగలం, ఏ విషయంలోనైనా ఎక్కడైనా. సో అదంతా దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మా వీడియో మేము షూట్ చేసుకోవాలి, ఎడిట్ చేసుకోవాలి అండ్ అప్లోడ్ చేసుకోవాలి, దానికి నెట్ సేవ్ చేసుకోవాలి. ఇప్పుడు అందరి వీడియోస్ మనం చూడాలి కదా, అంతే కదా. మరి వాళ్ళేం మాట్లాడుతున్నారు మనం నేర్చుకోవాలి కదా వాళ్ళ దగ్గర నుంచి. ఇన్ని చెయ్యాలండి నిజంగా, అంత ఈజీ కాదు. అలాంటి పెద్ద ఏజ్లో కూడా మీరు ఇచ్చేటువంటి కమెంట్స్, అమ్మ ఇంత పెద్దవాళ్ళు మిమ్మల్ని చూసి చాలా చాలా నేర్చుకోవాలమ్మా నిజంగా. ఓకే, thanks for watching అండి.